తక్కువ స్థలమైన, ఇరుకైన ప్రదేశాల్లో అయినా బోర్ డ్రిల్ చేయగల సామర్థ్యం శ్రీ మణికంఠ బోర్వెల్స్కే సాధ్యం. సుదీర్ఘ అనుభవం, తక్కువ సమయంలోనే బోర్ వేయగల అధునాతన మినీ 4.5 రిగ్ కలిగి ఉండడం రాయదుర్గం శ్రీ మణికంఠ బోర్వెల్స్ ప్రత్యేకత. మీ ఇంటి వద్ద అయినా, పెరటిలోనైనా, పొలాల్లో అయినా, తోటలోనైనా, ఎక్కడైనా సరే బోర్ వేయించాలని ఉంటే ఇంకెందుకు ఆలస్యం, వెంటనే సంప్రదించండి. వై హనుమంతరెడ్డి, శ్రీ మణికంఠ బోర్వెల్స్, లక్ష్మీ బజార్ పెట్రోల్ బంక్ వద్ద, రాయదుర్గం, అనంతపురం జిల్లా. మా ఫోన్ నంబర్లు 8985599039, అలాగే 9441860747.
నమస్తే, పుర ప్రజలకు విజ్ఞప్తి. మాది మణికంఠ మినీ బోర్వెల్ 4.5 బండి. గత 20 సంవత్సరాలుగా మనము మా అనుభవంతో చేస్తున్నాము. రేటు విషయమైనా, గ్యారెంటీ విషయమైనా మా నంబర్ని సంప్రదించండి. ఇరుకులోనైనా, ఇంట్లోనైనా అన్ని విధాలుగా మీకు గ్యారెంటీగా డ్రిల్లింగ్ చేసి ఇవ్వబడుతుంది. నా పేరు హనుమంతరెడ్డి.